ಆರಾಧ್ಯ ದೇವರ ಶ್ರೀ ಕ್ಷೇತ್ರ ಕಟೀಲ್ದ ಅಮ್ಮಗ ಸಾಷ್ಟಾಂಗ ವಂದನೆ ಸಲ್ಲಿಸ್ ಪೂಜಾ ಸ್ವಾಮೀಜಿನ್ನ ಅಂಚನೆ ಶ್ರೀ ಕ್ಷೇತ್ರ ಕಟೀಲ್ದ ಪ್ರಧಾನ ಅರ್ಚಕರ ವೆಂಕಟರಮಣ ಪಾದೋಗು ವಂದನೆ ಸಲ್ಲಿಸ್ ವೇದಿಕೆಡು ಉದ್ಘಾಟನೆ ಮಲ್ಲಿನಾರು ಮಾದಾನಿ ಸದಾಶಿವರು ಅಂಚನೆ ವೇದಿಕೆಡು పూర జన తలపుదారు పండు పోపుజి నవనీతాన్ని ఏకాడ నుంచి పని పేరు గంటకి గాన వైభవం నుండు అన్న మాతెరుల వేదికేడు ఘటక నకులు లేరు మలమల్ల దాని లేరు డాక్టర్స్ లేరు మలమల్ల ఉద్యమిలు లేరు అంచిన ఎదురుడు పూరెత్తిన హిరియ కిరియా మాత కళాభిమాన్యుని నకిలికి వర్ణన్ని సల్లిసావే యాను పట్ల ఫౌండేషన్ స్టార్ట్ అయిన దించి కటీలు ఏప ఇనోగ్రేషన్ ఆతున్నా యొక్క ఇద ముట్టల కెలసం మలుపునంచిన ఈ ఒంజీ సంస్థడు సంబంధ దీప్పినంచిన శక్తిని ఆ కటీల్ దప్పే కొర్తారు అవి ఎన్నో భాగ్య బంధే పట్ల ఫౌండేషన్ ట్రస్ట్ వంజీ దేవస్థానం ఇత్తిలక్క ఈ దానిలు పూరా దేవేరు ఇత్తిలక్క అట్లా ప్రముఖ దేవరి ఎందు ప్రతి దేవస్థానంలో ఒప్పు ఐటీని జాగతిక బండ సంఘ ఒక్కటోగుల పట్ల ఫౌండేషన్ల కొంచెం ప్రముఖ దేవర్న రూపొడి వైద్యారు ఎంకల కన్యాన సదాశివ శెట్ ఈ దేవస్థానం బర్పినకులు నిస్వార్థ కళా సేవను దిననిత్యద దినేణ బెసరను దివందు మస్తు కష్టోడిన కళావర్ ఆ కళావరికి ఆశ్రయ కొలు ఇని దేవస్థనుడు దేవేరు మెచ్చోడుందంట అర్చకరి ఎడ్డెప్పుడు అర్చకర్ నకులు పూజ పురస్కార ఎడ్డెమ్మలు తేరిందంట దేవేరు కృషిపడేవారు నమ్మ నంబికే ఇని ఇడె బతిన కష్టోడు బతిన జనకులేగి కష్టకు స్పందిస్తావనకులు ఏర్పడినగా సతీష్ శెట్టి పట్ల అంచిన అరణ ఒట్టు ఎత్తిన మల్ల టీముండు ఒరియరిన బుద్ధార్పన్ పూజ అత ఈ దాని నెగలన గౌరవ పూజ పురస్కార అకలేగి మాత విధత్తల మర్యాదని మలిచినట్టని దాని బరువందు జాగతీక పంట సంఘ ఒక్క అధ్యక్ష ఆండల యాను ఈ పట్ల ఫౌండేషన్ ఎదల పండ్రండి యాన్ పర్మనెంట్ ఈ పట్ల ఫౌండేషన్ వంచి నిస్వార్థ సేవ మల్ప నచ్చిన వ్యక్తి అధిక పంపిన వంజి ఎన్న ఎన్నో భరోసే ఇని పట్ల సతీష్ చెట్టు యువత్ భంగ పుడతారు శ్రీక్షేత్ర కటిల్ద మేలుడు ఈ దేవిన సేవ మలతది ఏపిన మేల నేను పన్న ఎంగు బొంబై దాకులు అరే లెత్తదు ఇడీ బొంబై అరేకి సన్మాన మతం అల్తది సుమారు ఒటి మిత్ ముంబై దక్కులు కలెక్షన్ ఈతు ఈ స్ట్రాంగ్ ఇని మస్తు దానికులు అల్తబత్త మస్త్ జనా వర్యా బుదర్ బండ కూడా బుండ మళ్ళీ ప్రాబ్లం ఆగడం అయితే పురా దాని కల్లా శక్తి ఈ పట్ల ఫౌండేషన్ ఇని భారీ మల్ల శక్తి తుమ్ముతుంది ఇని నవనీత అన్నాడు బండారులాడు మసి అను పుదారు బండ సుదేశ్ అన్న ఆడు అక్క చురుగుడు దించి రవి అన్న ఆడు మాత్ర పట్ల సత్యచందన్న అప్పన దుమ్ముడు దించమ్మన ఆశీర్వాదం ఎత్తుంది ఏతెల మలత మాత్రం వంజి వర్గా ఉండు క్రిటిసైజ్ మల్పన ಆನೆ ರೋಡು ನಡ್ತಾ ನಾಯಿಲ್ ಕುಪ ನಾಯಿಲ್ ಕು ತಿಂಡದ ಆನೆ ದಾಲಪ್ಪು ಆನೆ ನಡ್ತೊಂಡಿಪ್ಪುಣ್ಣು ನಾಯಿಗ್ ಗೊತ್ತು ಆನೆ ದಾಲ ಮಲ್ಪರ ಅಪಜಿಂದ ಆನೆಲ್ಲ ಗೊತ್ತು ನೀ ನಾಯಿ ದಾಲ ಅಪಜಿಂದು ಒಂದು ದ್ಯಾಗ ಏನು ಬನ್ಪೇವಣ್ಣಾಗ ಕ್ರಿಟಿಸೈಜ್ ಬತ್ತಿನಿಂದ ಸಮಾಜ ಸೇವೆನ ಉಂತ್ ಅಂಡ ನಮ್ಮ ನಮ್ಮದಿತ್ತಿನಗಲಿ ಬಂಗಾಪು ನಾವು ಏತ್ ಜನ ಏತ್ ಬಂಗದಗಲಿ ಇಲ್ಲಿ ಇಜ್ಜಿ ಅಯ್ಯೋ ಅಗಲಿನ ಅವಸ್ಯತ್ ಉಂಡ ಏ ಮೆಡಿಕಲ್ ಇಜ್ಜಿ ಮದ್ಮೆ ಅಜ್ಜಿ ಅವು ಇಜ್ಜಿ ಒಂದುಜ್ಜಿ ಅವೇನಕೇನು ನಕುಲು ಏರ್ಲಜ್ಜಿ ರೀ ఇని ఎక్కడ రవి మీరు పండిరు రవి అన్ని సోమలు లే పండిరు అంత డొనేషన్ కురలేదు ఎంకులు ఇంచేనే ఎంకులు వరి యావరి దాని నట్టును దుడ్డు బత్తి దాని దానిని ఇచ్చాడు ఓ కలిసే ఈయన కన్యా సదస్టే ఇలా జాగతిగా బంట సంగదా దేవిరుంది అదల పంపాను పట్ల ఫౌండేషన్ అట్లా జాగతీగా బంట సంగూట రెడ్ల జాయింట్ ఏదో కలిసం ఇత్తిన కళ్ళ నటుదు దాని తినకల్ కొరిపి నచ్చిన కలసం అల్పం మూల వంజు కళావిదరికి ఆశ్రయాదండి ఆవులు మాతా సమాజ దగ్గర ఎంకులు మల్తంందుల్లా సమాజ సేవడు మల్తినాయకు కేంద్ర ఇత్తినే ఎంకల జీవనని ఇడి పూర్ణ ఐక్ అవి కేంద్ర ఎంకులు ఏర్ల నాయులు కోరిపోయింది ఎంకులు అవేను ఉంటా ఉన్నీ ఉందేను జీవన పర్యంత ఎంకులు ననాత సమాజ సేవ మల్పిన శక్తి ఆ కట్టెలు తప్పే ఒకరోడు ఈ దానికల ఆశీర్వాదపడబడి దేనరడి శబ్దం ముక్త కలిపాడు